స్టార్ట్.
ఇక బాబు, చిన్నోడి బుక్స్, పెద్దోడి బుక్స్.
వానికి ఇయ్యు.
బాబు, నీ అట్టలు.
దగ్గర పోరాదురా, నువ్వంతకే ఉన్నావు చెర్రీ.
చూపించుకుంటే తీరాదు, అయ్యేనే ఉంది. బాబు, నీ అట్టలు. ఇగో నీ వైట్నరు, నీ వైట్నరు. నీకో పెన్సిల్ బాక్స్, నీకో పెన్సిల్ బాక్స్, నీకో స్కేలు, నీకో స్కేలు. బాబు, నీ స్కెచ్, నీ పెన్నులు అండ్ ఇంకో రెడ్ అండ్ బ్లూ పెన్నులు. ఇది నాకు ఈ అట్టలు వేయడానికి. ఇక బాబు, నీకు బ్లూ అండ్ బ్లాక్ రెండు పెన్నులు. ఇవి కలర్స్ ఇద్దరి మధ్యలో ఉంటాయి, ఎవరికి నచ్చితే వాడు వాడుకోవడానికి.
సెల్ మమ్మీది.
నా సెల్లు పంపిస్తుంది. పెద్దలు కూడా కావాలంట. డబ్బులు ఒకటి ఇచ్చిన వాడికి. నీకు డబ్బులు తక్కువ ఉంటుంది, రేపు అడుగు తెచ్చిస్తా, అది నీకు అవసరం అయితే. ఇగో బాబు, నీ నోట్.
దగ్గర పో చెర్రీ.
ఒక్క నిమిషం ఆగు, ఆగు. రాత్రి కేసుడే అన్ని ఇవన్నీ అట్టాలు కానీ. ఇగో నీ నోట్ బుక్స్.
ఓకే.
బాబు, నీ మ్యాథ్స్ గైడ్, నీ ఇది అండ్ నీ note books, extra extra note books. ఆ కాలమ్స్ అన్నీ తీసి ఆ కాలం ఖాళీ చేయి. ఇది నువ్వు వాడుకుంటే వాడుకో, లేకపోతే వాడికి ఇచ్చేసి.
వాడేస్తా.
వైట్ పేపర్లకు ఏదైనా కవర్ ఇల్లు పెట్టారు.
లేదు, బిల్లు అయ్యి బిల్లు ఉంటాయి.
అవును, ఖరాబ్ కాకుండా.